సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి నూట ముప్పై ఏడవ జయంతి సందర్భంగా ఈరోజు ముఖ్యంగా ఎందుకంటే ఉపాధ్యాయుల దినోత్సవం కూడా, అందులో ఇంకో ముఖ్యమైనది ఈరోజు మిలాడి నబీ పండుగ. సాయి ముస్లిం సోదరులకు మిలాడి పండుగ రెండు పండుగలు ఈరోజు కలిసి వచ్చినాయి. ఎందుకంటే ఉపరాష్ట్ర పదవి నుండి రాష్ట్రపతి పదవికి ఎన్నికైనటువంటి సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జయ జయంతి సందర్భంగా మన బద్వేలు పట్టణం విశ్రాంతి ఉద్యోగుల సంఘ కార్యాలయంలో ఆయన చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది.
అయ్యా కుర్చేసుకో.
ఎందుకంటే ఆయన ఉపాధ్యాయుడు ఉంటూ రాష్ట్రపతి స్థాయి ఎదిగినటువంటి మహనీయుడు, మహానుభావుడు రాధాకృష్ణ ఆయన. అందుకే ఈ రోజు మొత్తము ఆంధ్రప్రదేశ్ లో ఉపాధ్యాయ దినోత్సవం కూడా జరుపుకుంటున్నారు అన్నమాట. ఎందుకంటే ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకుంటూ ఉపాధ్యాయులను గౌరవించే స్థాయికి ఈ రోజు ఆయన పెట్టింది భిక్షే. ఆయన జయంతి సందర్భంగా ఈ రోజు ఉపాధ్యాయుడు అన్ని ప్రభుత్వాలు ఉపాధ్యాయులు ఉన్నటువంటి అందరినీ కూడా ఈ రోజు గౌరవంగా గౌరవించే స్థానం దక్కింది. ఎందుకంటే ఆయన ఇంకొక విషయం చెప్పాడు, ఉపాధ్యాయ వృత్తులు ఉంటూ ఆయన చాలా ప్రేమతో ఉపాధ్యాయుల పిల్లల ఎంతో భక్తి భావంతో చూసేవాడు. ఏడో రాష్ట్రపతి సర్వేపల్లి రాధాకృష్ణ ఉపాధ్యాయుల దగ్గర నుండి ఆయన రాజకీయ ఎదిగి ఉపరాష్ట్రపతి అయిన నిజంగా ఉపాధ్యాయ లోకానికి అందరూ కూడా మనకు ఎంతో గర్వకారణం. అటువంటి మహనీయుని మనం స్మరించుకోవడం, అటువంటి మహనీయుని మనం అప్పుడప్పుడు ఆయన గురించి మనం తెలుసుకోవడం కూడా మన కర్తవ్యం. కాబట్టి.
రాష్ట్రపతి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు నూట ముప్పై ఏడవ జన జన్మదిన జన్మదినమును మన పెన్షన్ కార్యాలయంలో జరుపుకోవడం మనకు ఎంతో సంతోషదాయకము. ఒక ఉపాధ్యాయుడిగా ఉండి రాష్ట్రపతికి ఎదిగినాడంటే ఆయన క్రమశిక్షణ పట్టుదల వలననే ఆయన అంత పైకి ఎదగలిగినాడు. అదే ఆయన జన్మదినాన్ని ఉపాధ్యాయ దినోత్సవంగా మన దేశ ప్రజలందరూ జరుపుకోవడం ఎంతో సంతోషదాయకం.
వేరే నీళ్ళు పంపు, అర్జెంటుగా వేరే నీళ్ళు పంపండి అర్జెంటుగా.
ఎందుకంటే ఎవరినైనా భావి భారతంలో తయారు చేసేది ఉపాధ్యాయులే. దేశ దేశానికి, దేశ అభ్యున్నతికి, దేశ అభివృద్ధికి, దేశము ఉత్తమ దశగా ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దేది ఉపాధ్యాయులే.
అదే మీటింగ్ ఉంది, అదే అయిపోయింది, వెంటనే పంపు. రైట్,
కాబట్టి అటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల దినోత్సవాన్ని మన పెన్షన్ కార్యాలయంలో జరుపుకుంటూ చాలా సంతోషదాయకంగా ఉంది.
తొందరగా పంపు.
గురువును భగవంతుని కన్నా ఉన్నతునిగా ఉన్నతునిగా గొప్పగా గుర్తించిన దేశం ప్రపంచంలో ఏ దేశం అంటే ఒక భారతదేశమే. భారతదేశంలోనే ఆ గురువుకు అంత గౌరవాన్ని అందించారు సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు. ప్రపంచంలోనే గురువుకు ఉన్నతమైన స్థానాన్ని అందించిన సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు గొప్ప అభినందనీయులు. ఆయన జననం ఐదు తొమ్మిది పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది. మరి ఆయన పుట్టిన రోజును ఆయన అసలు జరుపుకోవద్దని చెప్పాడు. ఎందుకంటే సమాజంలో ఉపాధ్యాయులందరినీ గౌరవించినప్పుడే నా పుట్టినరోజును గౌరవించినట్లు, కాబట్టి నా పుట్టినరోజును ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకోండి అని సలహా ఇచ్చాడు. అలాంటి ఉన్నతమైన భావాలు, జాతీయ దృక్పథం కలిగిన వ్యక్తి.
మరి ఆయన ఫిలాసఫర్, తత్వవేత్త, అనేక విద్యా సంస్థల్లో పనిచేశాడు. అలాంటి గొప్ప వ్యక్తి, జాతీయ భావాలు కలిగిన వ్యక్తి మరి మన దేశానికి రాష్ట్రపతి అయ్యాడంటే మనం గర్వించాలి. ఆయన ఉపరాష్ట్రపతిగా, రాష్ట్రపతిగా అందరి మన్ననలు పొందాడు. పంతొమ్మిది వందల అరవై రెండు నుంచి అరవై ఏడు వరకు అరవై ఏడు వరకు ఐదు సంవత్సరాలు రాష్ట్రపతిగా పాలన చేశాడు. ఈ ఉపాధ్యాయ లోకానికే అరుదైన గౌరవం. ఒక ఉపాధ్యాయుడు లేదా ఒక అధ్యాపకుడు అంత దూరం ఎదిగాడంటే ఆయనలో ఎంత గొప్పతనం ఉందో, ఎంత నిజాయితీ ఉందో, ఎంత ఆయనలో ఉపాధ్యాయుడు అంటే ఎంత గౌరవం ఉందో సమాజానికి ఆయన వెలుగెత్తి చాటాడు. మరి ఉపాధ్యాయుని గురించి ఇంతగా చెప్పడం ఎందుకంటే మనలో ఉన్న అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని ప్రసాదించేవారే గురువు. అజ్ఞాన తిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయ చతుర్ నీలితం ఏన తస్మై శ్రీ గురవే నమః అన్నారు. అజ్ఞానమనే చీకటి నుండి జ్ఞానమనే జ్యోతిని వెలిగించి మన కన్నులు తెరిపించిన ఆ గురువులు వారు చాలా అభినందనీయులని చెప్పారు.